Hello friends, welcome to Kakamma Kaburlu. Cinema అంటే కేవలం రెండున్నర గంటల వినోదం మాత్రమే కాదు, అదొక ఎమోషన్, అదొక విజువల్ వండర్ అని నిరూపించిన పేరు జక్కన్న. ఒక సినిమాకు హైప్ ఎలా క్రియేట్ చేయాలి, ఆడియన్స్ను థియేటర్ల దాకా ఎలా రప్పించాలి అనే విషయంలో Rajamouli తరువాతే ఎవరైనా. బాహుబలితో తెలుగు సినిమా సత్తాను చాటి ఆర్ఆర్ఆర్తో ఆస్కార్ను టాలీవుడ్ గడప తొక్కించిన మన జక్కన్న ఇప్పుడు మరో భారీ ప్రయోగానికి తెరలేపారు. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా వారణాసి అనే సినిమా వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇది కేవలం పాన్ ఇండియా కాదు, pan world movie. Forest adventure బ్యాక్డ్రాప్లో వస్తున్న ఈ సినిమా గ్లింప్స్ ఇప్పటికే సోషల్ మీడియాను షేక్ చేసేసింది. అయితే ఇప్పుడు వినిపిస్తున్న ఒక లేటెస్ట్ వార్త ఫ్యాన్స్ మైండ్ బ్లాక్ చేస్తోంది. అదేంటో తెలుసా? ఈ సినిమా కోసం Rajamouli ఏకంగా అంటార్కిటికా వెళ్తున్నారట. అవును, మీరు విన్నది నిజమే. మైనస్ డిగ్రీల చలిలో మంచు కొండల మధ్య మునుపెన్నడూ చూడని లొకేషన్లలో మహేష్ బాబును చూపించబోతున్నారు జక్కన్న. త్వరలోనే చిత్ర యూనిట్ అక్కడ లొకేషన్లు వెతకడానికి వెళ్తున్నారట. ఒకవేళ ఇదే నిజమైతే అంటార్కిటికాలో షూటింగ్ జరుపుకున్న మొదటి ఇండియన్ సినిమాగా వారణాసి హిస్టరీ క్రియేట్ చేస్తుంది. మీకు తెలుసా, ఇప్పటివరకు ప్రపంచం మొత్తంలో అంటార్కిటికాలో షూట్ చేసిన సినిమాలు కేవలం నాలుగే నాలుగు. ఇప్పుడు మన జక్కన్న పుణ్యమాని ఆ లిస్టులో వారణాసి ఐదవ సినిమాగా చేరబోతోంది. గ్లోబల్ బ్యూటీ Priyanka చోప్రా, మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ సినిమాను కెఎల్ నారాయణ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమా ఎప్పుడు రిలీజవుతుందా అని ఎదురుచూస్తున్న వారికి సోషల్ మీడియాలో ఒక డేట్ వైరల్ అవుతోంది. ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఏడున ఈ సినిమా గ్రాండ్గా రిలీజయ్యే అవకాశముండట. దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉన్నా అంటార్కిటికా వార్త మాత్రం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. మరి గడ్డకట్టే మంచులో మన సూపర్ స్టార్ చేసే వేట ఎలా ఉంటుందో చూడాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. మరి అంటార్కిటికాలో షూటింగ్ అంటే Rajamouli గారు ఇంకెలాంటి విజువల్స్ ప్లాన్ చేసి ఉంటారో మీకేమనిపిస్తోందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ సినీ అప్డేట్స్ కోసం మన కాకమ్మ కబుర్లు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.